బంజారాహిల్స్ ఎమ్మెల్యే కాలనీలో పెద్దమ్మ గుడిలో అమ్మవారి విగ్రహం తరలింపుపై హిందూ భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అమ్మవారు వెలిసిన ఆలయ ప్రాంతానికి బోనాలు ఎత్తుకుని పెద్ద ఎత్తున తరలివచ్చారు. భక్తులతో పాటు పలువురు పోతరాజులు అక్కడికి చేరుకుని అమ్మవారు కలలలో కనిపించి తాను వేసినట్టు చెప్పిందని, అందుకే తాము ఇక్కడికి వచ్చామన్నారు. హిందూ దేవుళ్ళ జోలికి వస్తే ఇబ్బంది పడతారని, పెద్దమ్మ తల్లి అమ్మవారి విగ్రహ ప్రతిష్టతో పాటు ఆలయ నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేస్తున్న పోతరాజులతో మా ప్రతినిధి రత్న face to face.
పెద్దమ్మ ఆలయం వద్దకు ఇటు భక్తులతో పాటు పోతురాజులు కూడా చేరుకుంటున్నారు. ఖచ్చితంగా తమకు అమ్మవారు కల్లోకి వచ్చింది, గుడిని నిర్మించాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ప్రజెంట్ మనతో పోతురాజులు ఉన్నారు. ఏం చెప్తారు ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న ఇన్సిడెంట్ సంబంధించి?
మాకు మా గుడి కడితే చాలు అంతే, మాకు ఏం అంతకన్నా ఎక్కువ మేము ఆశించలేము. మా అమ్మవారి గుడి మాకు రావాలి, పాత గుడి ఎట్లుండే అట్లా ఉండాలి అంతే. అమ్మవారి గుడి కట్టిన తర్వాత మళ్ళీ మేము ఇరవై మంది పోతరాజులతో మళ్ళీ మేము చేస్తాం, కానీ మాకు అమ్మవారి గుడి కావాలంతే.
ఎప్పటి నుంచి ఇక్కడ అమ్మవారికి సంబంధించి కూడా ఇక్కడ కార్యక్రమాలు అనేవి కూడా ఎప్పటి నుంచి చూస్తున్నారు, మీరు ఏం చెప్తారు?
అంటే మేము మా బ్రదర్ వాళ్ళు పూజలు చేస్తారు, వాళ్ళు ఒక ట్వంటీ ట్వంటీ ఇయర్స్ నుంచి చేస్తారు. వాళ్ళు ఉండేది మొత్తం ప్రాపర్ ఇండే మా మా అన్న వాళ్ళది.
సో అంటే ప్రజెంట్ ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా ఇటు పోలీసులు ఇక్కడ నుంచి పంపించి వేసేస్తున్నారు. ఆల్రెడీ అమ్మవారి విగ్రహాన్ని కూడా తొలగించారని చెప్తున్నారు. వీటన్నిటికి సంబంధించి ఏం చెప్తారు?
అవన్నీ ఏం కాదన్న, అమ్మవారు వస్తుంది, అమ్మవారు పక్కా మళ్ళీ ఎట్లున్న గుడి అట్లా వస్తుంది అంతే. అమ్మవారికి మించి ఏం లేదు. ఎవరికి గుడి గుల కొట్టిరో వాళ్ళకి మళ్ళీ డబల్ అవుతుంది, వాళ్ళ ఇల్లు కూలిపోతాయి, వాళ్ళకి మొత్తం వాళ్ళ ఇల్లు ఏం కుటుంబం ఏం బాగుపడదు. వాళ్ళు పోయి పోయి అమ్మవారితోనే పెట్టుకుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా హిందువుల మీదనే పెట్టుకుంటారు అంతే. మా గుడి ఎట్లుందో అట్లా కావాలి, అమ్మవారు ఎట్లుందో అట్లా కావాలి అంతే.
ఓకే, ఏం చెప్తారు ప్రజెంట్?
అదే అన్న, మా అమ్మవారి గుడి మాకు కావాలి, దానివల్లనే మేము ఇక్కడ రావడం అనేది జరిగింది. గుడి మా గుడి మాకు కావాలి, వస్తుంది ఎట్లయినా.
ఖచ్చితంగా ఇక్కడ అమ్మవారి గుడిని నిర్మించాలి అనేటువంటి విషయాలను తెలియజేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇటు హిందువుల మనోభావాలను దెబ్బతీయొద్దు, ఖచ్చితంగా అమ్మవారిని ప్రతిష్ఠించాలి. తమకి కలలో రావటం కారణంగానే తాము ఇక్కడ దాకా రావటం జరిగిందనేటువంటి విషయాన్ని కూడా పోతురాజులు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ భరత్తో రత్నకుమార్, బంజారా హిల్స్ నుంచి.